చదరంగం ఆటల ఎన్ని మలుపులు, ఎన్ని ఎత్తులు, ఎన్ని పై ఎత్తులు ఉంటాయో రాజకీయంలో కూడా గట్లే ఉంటది. ఒకళ్ళను గద్దె దింపనీకే ఇంకొకళ్ళు ఎత్తులేస్తుంటారు, అవసరం పడితే పొత్తులు గుడుతుంటారు, అవకాశం వస్తే జంపింగులు చేస్తుంటారు. నెరి ఎలక్షన్ల టైంలోనైతే రాజకీయం యమ రంజుగా నడుస్తుంటది. ఇట్లే ఇప్పుడు ఏపీలో రోజుకో మలుపు తిరుగుతున్నది రాజకీయం. అన్నిటికీ మించి బాణం అటు ఇటు తిరిగి మళ్ళీ ఏపీకి సుడి పెడుతున్నది. గా ముచ్చటేందో అరుచుకుని వద్దాం పారి.
ఏపీ నుంచి తెలంగాణకు, తెలంగాణకెళ్ళి ఏపీకి బాణం అట్నుంచి ఇటు, ఇట్నుంచి అటు దూసుకొని పోతున్నది. గదే జగనన్న ఇడిచిపెట్టిన బాణం షర్మిలక్క ఇప్పుడు ఏపీల చక్రం తిప్పనికే తయారైతున్నది. చెయ్యి పార్టీల అక్క షరీకావుడు ఖాయమైందట. నాలుగో తారీఖు నాడు షర్మిలక్క చెయ్యి పార్టీల చేరేతందుకు ముహూర్తం పెట్టుకున్నారట. ఢిల్లీ పెద్ద మనుషులు కండువా కప్పుతారట. అంతేకాదు, మొన్న మొన్ననే ప్యాన్ పార్టీకి రాజీనామా పెట్టిన మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా షర్మిలక్క వెంటనే నడుస్తాడట. అక్కతోని కలిసి కండువా కప్పుకుంటాడట. అంతా కలిసి వస్తే ఏపీలో చెయ్యి పార్టీకి పెబ్బ షర్మిలక్కనే అవుతుందా అంటున్నారు. ఇక ఇటు తెలంగాణలో కొత్త పార్టీ పెట్టే పల్లె పల్లె సుడి పెట్టి పాదయాత్ర చేసి ఎక్కువ దూరం నడిచిన మహిళా నాయకురాలని రికార్డులు కూడా సృష్టించే. అంత చేసి ఆఖరికి అక్క ఎన్నికల్లోనే పోటీ చేయకపాయే. చెయ్యి పార్టీ వాళ్ళతో సోపతి కూడి పోటీ చేద్దామని చూసినా కలిసి రాకపాయే. ఆఖరికి ఇగో గిట్ల ఏపీ చెయ్యి పార్టీల చక్రం తిప్పే ఛాన్స్ వచ్చింది.
వైఎస్ఆర్ తెలంగాణ పార్టీయే పోటీ చేసినుంటే కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బంది అయ్యేది. ఈ కృతజ్ఞత భావం కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి నేను చేసిన త్యాగానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విలువనిచ్చి ఈరోజు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయడానికి నాకు కూడా ఏ అభ్యంతరం లేదు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీనే మన దేశంలో అతిపెద్ద సెక్యులర్ పార్టీ, ప్రతి ఒక్కరికి భద్రతనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మేము నిర్ణయించుకున్నాం. ఈ క్రమంలోనే అతి త్వరలోనే, యాక్చువల్లీ రేపే ఢిల్లీకి ప్రయాణమై వెళ్తున్నాం. ఒకటి రెండు రోజుల్లోనే మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు వస్తాయి.
పదేండ్ల సంధి ఏపీలో పాడబడ్డట్టే అయిన చెయ్యి పార్టీకి షర్మిలక్క రాకతోని ఇక ఊపొస్తుంది అనుకుంటారట చాలా మంది. వచ్చే ఎలక్షన్లలో చెయ్యి పార్టీ జోరు చూపియాలి అన్నట్టే ప్లానింగులు వేస్తున్నారట. కర్ణాటకలో తెలంగాణలో గెలిచినట్టే ఏపీలో కూడా గెలవాలని చూస్తున్నారట చెయ్యి పార్టీ వాళ్ళు. మరిగా షర్మిలక్కతోని ఏపీలో చెయ్యి పార్టీ ఎంత ఎలుగులైతుందో ఏమో చూడాలి. ఇంకో దిక్కు షర్మిలక్క ఇంట్లో పెండ్లి బాజాలు కూడా మోగబోతున్నాయి. కొడుకు రాజారెడ్డి లగ్గం ఖాయమైంది. అందుకే కాబోయే కొత్త కోడలు కొడుకుని ఎంటబెట్టుకొని ఇడుపుల పాయకు పోయి తండ్రి సమాధి కాడ దీవెనార్తులు తీసుకున్నది. పెండ్లి పత్రిక తండ్రి సమాధి కాడ పెట్టింది. చల్లగా చూడమని కోరిందట. ఏమైతే గాని పోను పోను ఏపీ రాజకీయాలు మస్తు రంజుగా నడిచేటట్టున్నాయి అనుకుంటారు అందరూ.